Telangana వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ గుత్తికొండ విన్నపం ఏమనగా, వికలాంగులకు అన్ని రకాల ఆర్టీసీ బస్సులలో ఉచిత రవాణా మహిళల మాదిరిగా కల్పించాలి. అధికార పార్టీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ కూడా ఇచ్చారు. వికలాంగులకు కేటాయించిన సీట్లు వారికే ఇచ్చే విధంగా డ్రైవర్, కండక్టర్ బాధ్యత వహించాలని ఆదేశాలు ఇవ్వగలరు. వికలాంగులకు 4% అనుకూలమైన ఉద్యోగాలు గుర్తించి భర్తీ చేయాలని విజ్ఞప్తి. ఆర్టీసీ వాణిజ్య దుకాణాల్లో టెండర్లలో వికలాంగులకు 5% రిజర్వేషన్లు, నామినేటెడ్ ప్రత్యేక అవకాశాలు కల్పించాలని విజ్ఞప్తి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అన్ని బస్ స్టేషన్లు అనుకూలంగా మార్చాలని విజ్ఞప్తి. అన్ని సమస్యలు విన్న ఎండి సజ్జనార్ ఐపీఎస్ గారు త్వరలో ప్రభుత్వంతో చర్చించి పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. ఎండి గారిని కలిసిన వారిలో ఎన్పీడీఓ నల్గొండ శ్రీనివాస, టీవీహెచ్ఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ గుత్తికొండ, టీవీహెచ్ఎస్ఎస్ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు మెరుగు శివకృష్ణ, టీవీహెచ్ఎస్ఎస్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు నాగరాజు మరియు నవ తెలంగాణ వికలాంగుల ఫోరం అధ్యక్షుడు అజీం తదితరులు పాల్గొన్నారు.